అతను నవ్వితే కత్తితో కోసినట్టుగా ఉంటుంది. అతని కళ్ళు ఆకుపచ్చగా మెరిసిపోతూ ఉంటాయి. అతని ఉంగరాల జుట్టు బంగారు రంగులో గాలికి రేగుతూ ఉంటుంది. నిజంగా ఒక రాజు ఎలా ఉండాలో అలా ఉంటాడు అతను. అసలైన నైట్, సిసలైన ప్రేమికుడు అతనే jaime lannister. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం game of thrones వరల్డ్లోని ఒక important character Jaime Lannister back story చెప్పుకుందాం. మనం సిరీస్లో చూడని అతని చిన్నతనం గురించి, అతని కింగ్స్ లేయర్గా మారడానికి గల కారణాల గురించి మాట్లాడుకుందాం. బుక్స్లో అతని క్యారెక్టర్ ఎలా ఉంటుందో తెలుసుకోవాలనుకుంటే వీడియో పూర్తిగా చూడండి. వెస్ట్రోస్లో jaime lannister కంటే బలమైన వాళ్ళని వేళ్ల మీద లెక్క పెట్టొచ్చు. పొడవుగా దృఢమైన శరీరంతో మగసిరికి మారుపేరులా ఉండే jaime చిన్నతనంలో మాత్రం అచ్చం తన ట్విన్ సిస్టర్ అయిన సెర్సీలాగే ఉండేవాడు. ఇద్దరిలో ఎవరెవరో అతని తండ్రి టైవిన్ lannister కూడా చెప్పలేకపోయేవాడు. jaime సెర్సీలు చిన్నతనంలో ఒకరి బట్టలు ఒకరు వేసుకుని ఒక్కోసారి ఒక రోజంతా ఒకరు మరొకరిలా నటిస్తూ గడిపేసేవారు. అసలు jaime పుట్టడమే సెర్సీ పుట్టిన కొన్ని నిమిషాల తర్వాత ఆమె కాళ్ళు పట్టుకుని బయటకు వచ్చాడట. కలిసి పుట్టడమే కాక కలిసి పెరిగిన ఈ ట్విన్స్ చిన్నతనం నుంచి చాలా క్లోజ్. ఫెయిత్ ఆఫ్ the సెవెన్ని నమ్మే యాండల్స్ అయినప్పటికీ ఎలా వచ్చిందో తెలియదు కానీ చాలా చిన్న వయసు నుంచి వాళ్ళ మధ్యన అన్నా చెల్లెల ప్రేమతో పాటుగా ఒకలాంటి సెక్సువల్ అట్రాక్షన్ ఉండేది. ఆ వయసులోనే అటువంటి యాక్ట్ చేస్తున్నట్టుగా ఆడుకుంటూ ఉండేవారు. ఒకసారి ఒక సర్వెంట్ చూసి వాళ్ళ అమ్మ జోవానాకి చెప్పడంతో ఆమె అప్పటి వరకు ఒకటే రూమ్లో కలిసి పడుకుంటూ ఉండే jaime సెర్సీల్ని వేరువేరు బెడ్రూమ్స్లోకి మార్చేసింది. మళ్ళీ అటువంటి పని చేయొద్దని గట్టిగా హెచ్చరించింది. అయినా వాళ్ళేం వినలేదు. jaime సెర్సీలు 7 ఏళ్ల వయసులోనే తల్లి జోఆనా నెక్స్ట్ డెలివరీ కష్టమై చనిపోయింది. అప్పుడు పుట్టిన తమ్ముడు tyrianని టైవిన్ సెర్సీలు ద్వేషించినా jaime మాత్రం ప్రేమగా చూశాడు. పెద్దన్నగా tyrianని ప్రొటెక్ట్ చేస్తూ వచ్చాడు. 11 ఏళ్ల వయసులోనే సమ్నార్ క్రేక్ హాల్ అనే లార్డ్ దగ్గరికి స్క్వైర్గా వెళ్ళిపోయాడు jaime. అక్కడే 4 ఏళ్ల పాటు ఉన్నాడు. 13 ఏళ్లకే ఒక టోర్నీలో గెలిచాడు. 15 ఏళ్లకే నైట్హుడ్ని సంపాదించుకున్నాడు. టైవిన్ jaime పుట్టక ముందు నుంచి మ్యాడ్ కింగ్కి హ్యాండ్గా ఉండడంతో సెర్సీని కూడా అక్కడికి తీసుకెళ్లాడు. కొంతకాలం విడిపోయి నైట్గా మారాక మళ్లీ సెర్సీని కలిసిన jameకి సెర్సీ ఒక షాకింగ్ న్యూస్ చెప్పింది. తండ్రి అతనికి పెళ్లి చేయడానికి ట్రై చేస్తున్నాడని, కింగ్స్ గార్డ్లో జాయిన్ అయితే ఇక అవకాశం ఉండదని, కింగ్స్ ల్యాండింగ్లో తనకి దగ్గరగా ఉండొచ్చని అతనికి సలహా చెప్పింది. అందుకోసం అతను క్యాస్టర్లీ రాక్ వారసత్వాన్ని వదులుకోవాల్సి వస్తుంది. పెళ్లి ఎలాగూ చేసుకోకూడదు. MAD KING అందుకు ఒప్పుకుంటాడో లేదో అని ఈ అన్నా చెల్లెళ్ళు అనుకున్నారు. కానీ టైవిన్ అంటే విపరీతమైన ఈర్ష్యతో ఉండే MAD KING Tywin రాజ్యానికి వారసుడు లేకుండా చేయడం కోసం jameని కింగ్స్ గార్డ్గా అపాయింట్ చేశాడు. కానీ jaime సెర్సీల ప్లాన్ మాత్రం వర్కౌట్ అవ్వలేదు. ఈ సంగతి తెలిసి బాగా కోపగించిన టైవిన్ హెల్త్ గ్రౌండ్స్ మీద హ్యాండ్ పోస్ట్కి రిజైన్ చేసి సెర్సీని తీసుకుని క్యాస్టర్లీ రాక్కు వెళ్ళిపోయాడు. మళ్ళీ ఈ ప్రేమికులకి ఎడబాటే మిగిలింది.
15 ఏళ్ల వయసులో అతి చిన్న వయస్కుడైన కింగ్స్ గార్డ్గా చరిత్ర సృష్టించాడు jaime. కానీ మ్యాడ్ కింగ్ అని అప్పటికే పేరు తెచ్చుకున్న టార్గేరియన్ కింగ్ ఏరీస్ చేష్టల్ని మాత్రం jaime భరించలేకపోయేవాడు. నెడ్ స్టార్క్ అన్నని తండ్రిని గ్రేట్ హాల్లో నిలువునా కాల్చేస్తున్నప్పుడు అక్కడే ఐరన్ థ్రోన్ ముందు నిలబడి ఉన్నాడు jaime. ఈ విపరీతాన్ని తట్టుకోలేక మౌనంగా తనలో తనే మదనపడ్డాడు. మరో ఏడాదికే అతను మ్యాడ్ కింగ్కి పర్సనల్ బాడీగార్డ్గా అపాయింట్ అయ్యాడు. మ్యాడ్ కింగ్ చేసే అరాచకాలను చూడలేకపోతే గోయింగ్ అవే ఇన్సైడ్ అంటే మనలోకే మనం వెళ్ళిపోయి ఎదురుగా జరుగుతున్న దానికి దూరం కావడమే అని సలహా చెప్పేవాడు అడిగిన వాళ్ళకి. స్టార్క్స్ని మంటల్లో కాల్చేసిన ఇన్సిడెంట్తో అప్పటికే మొదలైన రాబర్ట్స్ రెబిలియన్ ఊపందుకుంది. రాబర్ట్ బెరాథియన్ ఒక్కో రాజ్యాన్ని జయించుకుంటూ వస్తుండేసరికి మ్యాడ్ కింగ్కి రాబోయే ప్రమాదం అర్థమైంది. ఇక కింగ్స్ ల్యాండింగ్ కూడా రాబర్ట్ చేతికి వెళ్ళిపోతుందని అనుకున్న మ్యాడ్ కింగ్ అది అతనికి దక్కకుండా ఉండేందుకు వైల్డ్ ఫైర్తో మొత్తం సిటీని కాల్చేయాలని నిర్ణయించుకుంటాడు. అది నచ్చని అతని అప్పటి హ్యాండ్ జాన్ కన్నింగ్టన్ వద్దని ఎంత చెప్పినా రాజు వినకపోయేసరికి కన్నింగ్టన్ హ్యాండ్ పదవికి రిజైన్ చేసి తన అఫీషియల్ గోల్స్ని నేలకేసి కొడతాడు. అందుకు ప్రతీకారంగా మ్యాడ్ కింగ్ అతన్ని నిలువునా మంటల్లో కాల్చేస్తాడు. అలా మంటల్లో కాలిన మనుషుల్ని చూస్తే మ్యాడ్ కింగ్కి కోరిక కలుగుతుంది. అందుకోసం భార్య చాంబర్కి వెళ్ళి ఆమెను బలవంతంగా అనుభవిస్తుంటే బయట నిలబడి ఉన్న jaime ఆమె అరుపుల్ని వింటూ భరించలేకపోతాడు. మ్యాడ్ కింగ్కి దగ్గరగా ఉండలేక కింగ్ కొడుకు రేగార్ని తనని అక్కడి నుంచి తీసుకెళ్లిపోమ్మని బ్రతిమాలుతాడు. రేగార్ రాబర్ట్ బెరాథియన్తో వారు కోసం ట్రైడెంట్ దగ్గరికి వెళ్తున్నాడు. కానీ jaime మీద మ్యాడ్ కింగ్కి నమ్మకం లేకపోవడం వల్ల ఎప్పుడూ తన పక్కనే ఉండేలా చూసుకునేవాడు. రేగార్ కూడా ఏమీ చేయలేని పరిస్థితి. ట్రైడెంట్ దగ్గర జరిగిన యుద్ధంలో రేగార్ చనిపోవడం, నెడ్ స్టార్క్ సైన్యం కింగ్స్ ల్యాండింగ్ వైపు దూసుకుని వస్తూ ఉండడంతో టైవిన్ lannister కూడా తన 12,000 మంది సైన్యంతో కింగ్స్ ల్యాండింగ్కి వస్తాడు. మ్యాడ్ కింగ్ తన మీద కక్షతో జేమీని ఏదైనా చేస్తాడేమోనని టైవిన్ భయం. టైవిన్ తనకి సహాయంగా వచ్చాడని అనుకున్న మ్యాడ్ కింగ్ రెడ్ కీప్ కోట తలుపులు తెరిపించేసరికి టైవిన్ సైన్యం మ్యాడ్ కింగ్ సైన్యాన్నే అటాక్ చేయడం మొదలుపెట్టారు. ఎక్కడ వాళ్ళని అక్కడే నరికేసిన ఈ ఇన్సిడెంట్ని శాక్ ఆఫ్ కింగ్స్ ల్యాండింగ్ అని పిలుస్తారు. ఆ టైంకి కింగ్స్ ల్యాండింగ్లో ఉన్న ఒకే ఒక కింగ్స్ గార్డ్ jaime. అటు నెడ్ స్టార్క్ సైన్యం, ఇటు తండ్రి సైన్యం. మ్యాడ్ కింగ్కి గెలిచే ఛాన్స్ లేదని అర్థం చేసుకున్న jaime వాళ్లతో ఒప్పందం చేసుకోవడానికి పర్మిషన్ ఇవ్వమని మ్యాడ్ కింగ్కి మెసేజ్ పంపుతాడు. కానీ రిప్లైగా మ్యాడ్ కింగ్ అతని తండ్రి టైవిన్ తల నరికి తీసుకొచ్చి అతని లాయల్టీని నిరూపించుకోమని జేమీకి కబురు పెడతాడు. ఆ కబురు తీసుకొచ్చిన వ్యక్తి రాజు దగ్గర రొస్సార్ట్ అనే ఆల్కమిస్ట్ కూడా ఉన్నాడని చెప్పడంతో అతను కింగ్స్ ల్యాండింగ్ని వైల్డ్ ఫైర్తో కాల్చేసే ఉద్దేశంలో ఉన్నాడని జేమీకి అర్థమవుతుంది. సిటీని మంటల పాలు చేసేందుకు వెళ్తున్న రొస్సార్ట్ను పట్టుకుని చంపేస్తాడు jaime. తర్వాత మ్యాడ్ కింగ్ దగ్గరికి వెళ్తాడు. jaime కత్తికున్న రక్తాన్ని చూసిన మ్యాడ్ కింగ్ అది టైవిందనుకుని అతని తల ఎందుకు తీసుకురాలేదని జేమీని కోప్పడతాడు. తల తీసుకురమ్మని లేదా మిగతా వాళ్లతో కలిసి మంటల్లో మాడి మసైపోమని మ్యాడ్ కింగ్ అరవడం చూసేసరికి అతను ఆ నగరాన్ని నిజంగానే నాశనం చేయబోతున్నాడని జేమీకి అర్థమవుతుంది. ఆ రక్తం ఆల్కమిస్ట్ రొస్సార్దని అతను మ్యాడ్ కింగ్కి చెప్తాడు. అప్పుడు విషయం అర్థమైన మ్యాడ్ కింగ్ భయంతో ఐరన్ థ్రోన్ వైపు పరుగు తీస్తుంటే పట్టుకుని గొంతులోకి కత్తి దింపి చంపేస్తాడు jaime.
ఏమాత్రం ఆలస్యం చేసినా సిటీని మంటల్లో కాల్చమంటూ వేరెవరికైనా మ్యాడ్ కింగ్ ఆర్డర్ చేయొచ్చని అనుమానించిన jaime అతని గొంతుని ఎయిమ్ చేస్తాడు. కింగ్ని చంపడం వెస్ట్రోస్లో ఎంత పెద్ద నేరమో అతనికి తెలుసు. అతను ఆ నేరం వేరొకరి మీదకి నెడదామన్నా సరిగా అతను మ్యాడ్ కింగ్ని చంపుతున్న టైంలోనే టైవిన్ సైన్యానికి చెందిన లార్డ్స్ ఇద్దరు గ్రేట్ హాల్ తలుపులు తీసుకుని లోపలికి వస్తారు. వాళ్ళు jaime రాజును చంపడాన్ని కళ్ళారా చూశారు. ఇప్పుడు రాజు ఎవరా అని ఆలోచిస్తే మ్యాడ్ కింగ్ కొడుకు మనవడు ఎవరైనా గాని అదే పిచ్చితనంతో కూడిన రక్తం అని అనుకున్న jaime ఎవరైనా తనకు ఒకటే అంటూ వెళ్ళి ఐరన్ థ్రోన్ మీద కూర్చుంటాడు. ఎవరు దాన్ని క్లెయిమ్ చేసుకుంటారో వింత చూడడం కోసం దాని మీద కూర్చుని ఎదురు చూస్తాడు jaime. ఇంతలో నెడ్ స్టార్క్ అక్కడికి వచ్చి ఐరన్ థ్రోన్ రాబర్ట్ అని చెప్తాడు. కూర్చోడానికేమంత సుఖంగా లేదులే అంటూ దాని మించి లేచి నిలబడతాడు jaime. ఆ తర్వాత అతన్ని నైట్స్ వాచ్కు పంపమని నెడ్ స్టార్క్ ఎంత చెప్పినా వినకుండా రాబర్ట్ బెరాథియన్ జేమీని క్షమించి కింగ్స్ గార్డ్గా కొనసాగనిస్తాడు. అప్పటి నుంచి jaime పేరు కింగ్స్ లేయర్గా వెస్ట్రోస్లోనే కాక ఎస్సోస్లో కూడా మారుమోగిపోతుంది. అప్పటికే సిటీని కాల్చేయడానికి వేసిన ప్లాన్లో భాగమైన మరో ఇద్దరు పైరోమాన్సర్స్ను కూడా వెతికి మరీ చంపేస్తాడు jaime. Mad king Kings ల్యాండింగ్ని మంటల్లో దగ్ధం చేయాలని అనుకోవడం వల్లనే jaime అతన్ని చంపి నగరాన్ని కాపాడాడన్న సంగతి కామన్ పీపుల్కి సీక్రెట్గా ఉండిపోవడం వల్ల పనిష్మెంట్ లేకపోయినా కింగ్స్ లేయర్ అనే పెద్ద అపవాదుతోనే jaime జీవితాంతం బ్రతకాల్సి వచ్చింది. ఇదంతా జరిగే నాటికి జేమీకి 20 ఏళ్ళు మాత్రమే. ఈలోగా రాబర్ట్తో సెర్సీకి పెళ్లి కుదిరింది. పెళ్లి తర్వాత కూడా వాళ్ళ మధ్యన ఫిజికల్ రిలేషన్ కొనసాగుతూనే వచ్చింది. రాబర్ట్ అప్పటికే నెడ్ స్టార్క్ సిస్టర్ లియానాని ప్రేమించుండటం, ఆమె చనిపోయిన బాధలో వైల్డ్గా బిహేవ్ చేస్తూ సెర్సీని నెగ్లెక్ట్ చేయడంతో సెర్సీ జేమీల మధ్యన మరింత ప్రేమ పెరుగుతూ వచ్చింది. ఇదంతా game of thrones సిరీస్కి ముందు జరిగిన కథ. ఇక గేమ్ ఆఫ్ థ్రోన్స్లో జరిగింది అందరికీ తెలుసు కనుక సింపుల్గా చెప్పేస్తాను. jaime సెర్సీలకి ముగ్గురు పిల్లలు పుట్టారు. జాఫ్రీ, మైర్సెల్లా, టామెన్లు రాబర్ట్ పిల్లలే అని అందరూ అనుకున్నా వాళ్ళు jaime పిల్లలని jaime సెర్సీలకు మాత్రమే తెలుసు. కింగ్ రాబర్ట్తో పాటుగా నార్త్లోని వింటర్ఫెల్కి వెళ్ళిన jaime తన్ని సెర్సీని సెక్సువల్ యాక్ట్లో చూసినందుకు నెడ్ స్టార్క్ కొడుకు బ్రాన్ని టవర్ మీద నుంచి క్రిందికి తోసేసి అతిపెద్ద విలన్గా మనకు పరిచయం అవుతాడు. కోమాలోకి వెళ్ళిన బ్రాన్ని చంపడానికి ట్రై చేసింది tyrian అనుకున్న నెడ్ స్టార్క్ భార్య క్యాటలిన్ టిరియన్ని బందీగా పట్టుకోవడంతో tyrian అంటే చాలా ప్రేమ ఉన్న jaime నెడ్ స్టార్క్తో కింగ్స్ ల్యాండింగ్లో ఫైట్కి దిగుతాడు. ఆ ఫైట్లో రెండు వైపులా సైనికులు చనిపోతారు. ఇంతలో కింగ్ రాబర్ట్ చనిపోవడం, అతని టీనేజ్ కొడుకు జాఫ్రీ రాజు కావడం, శాడిస్ట్ అయిన జాఫ్రీ నెడ్ స్టార్క్ తల నరికించడం, దాంతో నార్త్లో ఉన్న నెడ్ స్టార్క్ కొడుకు రాబ్ స్టార్క్ తిరుగుబాటు చేయడంతో మళ్లీ వెస్ట్రోస్ రెండుగా విడిపోయి యుద్ధాలు మొదలవుతాయి. ఈ యుద్ధాల మధ్యలో రివర్ రన్లో jaime ఫ్రేలకి బందీగా దొరుకుతాడు. కొడుకులు బ్రాన్, రికన్లు చనిపోయారని అనుకున్న క్యాట్లిన్ స్టార్క్ కింగ్స్ ల్యాండింగ్లో ఉండిపోయిన కూతుళ్ళను విడిపించుకోవడం కోసం జేమీని వదిలిపెడుతుంది. తన గార్డ్ అయిన బ్రియాన్తో పాటుగా అతన్ని కింగ్స్ ల్యాండింగ్కి పంపిస్తుంది. అతను కింగ్స్ ల్యాండింగ్కి వెళ్ళాక సాన్సా ఆర్యాలని సేఫ్గా క్యాట్లిన్ దగ్గరికి పంపాలన్నది ఒప్పందం. అందుకు ఒప్పుకున్న jaime బ్రియాన్తో కలిసి కింగ్స్ ల్యాండింగ్కి వెళ్తుండగా దారిలో కొందరు అవుట్లార్డ్స్ jaime కుడి చేయిని నరికేస్తారు.
ఈ ప్రయాణంలోనే జేమీ బ్రియాన్లకి ఒకరి మీద ఒకరికి గౌరవం లాంటిది కలుగుతుంది. జేమీ మ్యాడ్ కింగ్ని ఎందుకు చంపాడో బ్రియాన్కి చెబుతాడు. బ్రియాన్ సెన్స్ ఆఫ్ ఆనర్కి చాలా ఇంప్రెస్ అయిన జేమీ ఇంపల్సివ్ నేచర్లో కొంత మార్పు కూడా వస్తుంది. అందుకే కింగ్స్ ల్యాండింగ్కి వెళ్ళాక సెర్సీతో ఇదివరకట్లా ఉండలేకపోతాడు. ఆమెతో గొడవలు జరుగుతూ ఉంటాయి. ఈలోగా అప్పటి కింగ్ అయిన జాఫ్రీ చనిపోవడం, ఆ హత్య tyrian చేయించాడని సెర్సీ అతన్ని జైల్లో బంధించడం, తమ్ముడంటే ప్రేమతో జేమీ అతన్ని తప్పించడం జరుగుతాయి. కానీ ఆ తప్పించే టైంలోనే షోలో ఉన్నట్టుగా కాక అన్నదమ్ములిద్దరూ బుక్స్లో చాలా గొడవ పడతారు. ఎందుకంటే చిన్న వయసులో tyrian ప్రేమించి పెళ్లి చేసుకున్న అమ్మాయి టైషా ఒక ఓరని అప్పట్లో జేమీ టిరియన్కి చెప్తాడు. కాదని, తండ్రి చెప్పమండం వల్ల అలా చెప్పానని, టైషా నిజంగానే టిరియన్ని ప్రేమించిందని జేమీ ఇప్పుడు టిరియన్కి చెప్తాడు. చాలా కోపం వచ్చిన tyrian జేమీని కొడతాడు. అంతటితో ఊరుకోకుండా జేమీ అక్కడ లేనప్పుడు సెర్సీ వాళ్ళ కజిన్ లాన్సల్ లానిస్టర్తో సంబంధం పెట్టుకుందని జేమీకి చెప్పి మరీ అక్కడి నుంచి పారిపోతాడు. బ్రియాన్తో పరిచయం తర్వాత జేమీలో కలిగిన మార్పు స్పష్టంగా తెలుస్తూ ఉంటుంది. అందుకే తర్వాతి కథలో అతను తన పాజిటివ్ సైడ్నే ఎక్కువగా చూపిస్తాడు. తండ్రిచ్చిన వెలేరియన్ స్టీల్ స్వార్డ్ ఓత్ కీపర్ని బ్రియాన్కిచ్చి సాన్సాని వెతికి సేఫ్గా ఉంచమని పంపుతాడు. చివరికి ఈ సిరీస్లోని 5th బుక్లో బ్రియాన్ వచ్చి అతనికి ఒక అబద్ధం చెప్పి తను కూడా తీసుకెళ్తుంది. బ్రియాన్ అతన్ని చంపడానికి ట్రై చేసే అవకాశాలున్నాయని అప్పటి వరకు జరిగిన కథని బట్టి అనిపిస్తుంది. 6th 7th బుక్స్లో జేమీ కథని george r r martin ఎటు తీసుకెళ్తారో చూడాలి. షోలో మాత్రం సెర్సీతో డిఫర్ అయ్యి నార్త్కు వచ్చి వైట్ వాకర్స్తో ఫైట్ చేస్తాడు జేమీ. బ్రియాన్కి ఫిజికల్గా దగ్గరవుతాడు. చివరికి సెర్సీ ఆపదలో ఉందని తెలిసి ఆమె కోసం తిరిగి వెళ్ళి రెడ్ కీప్ కోటని డెనెరీస్ కాల్చేసినప్పుడు సెర్సీతో పాటుగా ఆ కోట కూలి పట్టడం వల్ల చనిపోతాడు. జేమీ చిన్నతనం నుంచి ఏ విషయాన్ని సీరియస్గా తీసుకోడు. యుద్ధం, ప్రేమ ఈ రెండే అతనికి చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించేవి. ర్యాష్గా తలపొగరుగా ఉండి ఏ పనైనా చేసేశాక ఆలోచించే ఇంపల్సివ్ నేచర్ జేమీది. సిరీస్ జరిగే నాటికి చిన్నపిల్లాడైన బ్రాన్ స్టార్క్ని చంపాలని ప్రయత్నించి విలన్లాగా పరిచయం అయినా అతని బ్యాక్ స్టోరీ చూస్తే అతను మరీ అంత చెడ్డవాడు కాదని, సెన్సిబిలిటీస్ ఉన్నవాడేనని తెలుస్తుంది. సెర్సీ కోసం క్యాస్టర్లీ రాక్ వారసత్వాన్ని వదులుకుని ప్రేమ కోసం ఎవరూ చేయనంత పెద్ద త్యాగం చేశాడు అతను. కింగ్స్ ల్యాండింగ్ని కాపాడడం కోసమే కింగ్స్ లేయర్గా మారి ఆ అపవాదుని మోస్తూ బ్రతికాడు. ఆఫ్టర్ బ్రియాన్ అయితే అతని నేచర్లో మరింత మార్పు వచ్చింది. ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం, ఎదుటివాళ్ళని గౌరవించడం నేర్చుకున్నాడు. దూకుడు తగ్గి దారిన పడ్డాడు. ఇదండి Jaime Lannister back story. Video నచ్చితే కనుక జేమీ కత్తి తిప్పేంత స్పీడ్తో లైక్ ఒకటి కొట్టేయాలి మరి. ఈసారి డంక్ అండ్ ఎగ్ కథతో కలుద్దాం. అప్పటి వరకు బై బాయ్.